హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ అలాగే చపాతీ అయితే చూపించబోతున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక 3-4 వరకు అయితే తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అనేది మొన్న సండే తీసిన వీడియో. ఆ రోజు బిర్యానీ రెసిపీ చేసి అందులో హాఫ్ చికెన్ అయితే దాచిపెట్టేసి ఆ రోజు నైట్కి చక్కగా అదే చపాతీ ఉన్న చికెన్ కర్రీ అయితే చేశాను. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ టమాటో ఒకటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీలా అయితే చేసుకోవాలి. ఈ ప్యూరీని ఇప్పుడు సైడ్ పెట్టేసుకుందాం. ఏదైనా ఒక మందపాటి కళాయిని ఒకటి పెట్టేసుకొని అందులో ఆయిల్ మీరు ఎంతైతే తీసుకున్నారో దానికి కర్రీని బట్టి ఆయిల్ అనేది తీసుకొని జీడిపప్పులు కొంచెం బయట ఉంటే వేసేసాను. కొంచెం ఎక్కువ ఉంటే మాత్రం మిక్సీ కొట్టుకొని పౌడర్లా చేసి వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పన్నీరు అలాంటి ఇట్లు వేస్తాం కదా, సేమ్ ప్రాసెస్లో మనం కాజుని వేపేసి ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను కొంచెం ఉన్నాయి కదని చెప్పి ఆయిల్లో ఫ్రై చేసేస్తే చికెన్ కర్రీలో అయితే వేసేస్తాను. ఇంకైతే ఆ జీడిపప్పులను సైడ్కి తీసి పెట్టేసుకొని కొంచెం జీలకర్ర అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంట గంట కలుపుతూ ఉంటే మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే వేగంగా ఫ్రై అనేది అయిపోతుంది. నేను ఈ చికెన్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ముందుగానే సాల్ట్ అలాగే కారం, కొంచెం పసుపు, ధనియా పౌడర్, చికెన్ మసాలా వేసేసి మ్యాగ్నేట్ చేసేసి చికెన్కి అదే బిర్యానీ కలిపేదే హాఫ్ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. దాన్ని అయితే వేసేసాను. ఇప్పుడు వేసేసి మొత్తం కింద నుంచి పై వరకు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. నాకు అప్పటికి అడుగంటేస్తూనే ఉంది. ఇది కొంచెం లావుగానే ఉంది కానీ ఎందుకో మరి ఫ్రై కదా అందుకే.
అలా చేయకుండా దగ్గర ఉండి సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేపుకోండి. మనం ముందుగా చేసి పెట్టుకున్న ప్యూరీని కూడా వేసుకుంటున్నాను. మనం ఈ ప్యూరీ వేసుకున్నాక బాగా కలిపేసి చాలా సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే నాలా మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి బాగా కలిపేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి కాసేపు అయితే మూత పెట్టేసి బాగా ఫ్రై అవనిద్దాం. పచ్చివాసన అనేది పోవాలి. చూసారు కదా, నాకు అడుగైతే అంటుంది. ఇంకైతే మొత్తం ఈవెన్గా కలుపుకున్నాక కొంచెం అదే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేశాను కదా, కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను, కొంచెం పసుపు, అలాగే కారం, స్పైసెస్ తగ్గట్టు కారం కూడా వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ముక్కలు ములిగేటట్టు అయితే వాటర్ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతా మూత పెట్టుకొని అయితే మనం చూసుకుంటూ ఉండాలి. గ్రేవీ అంతా దగ్గర పడే వరకు అయితే మనము బాగా కుక్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం దగ్గర పడాక మనము కొత్తిమీర ఫైనల్గా వేసుకొని అయితే ఏదైనా చికెన్ మసాలా వేసుకొని అయితే స్టవ్ అయితే ఆపేయచ్చు. చపాతీకి, రోటీస్కి, అలాగే ఏదైనా గారెలోకి కొంచెం థిక్ గ్రేవీ అనేది బాగుంటుంది. కాబట్టి నేను థిక్గా ఉండేటట్టు చూసుకొని ఈ టైంలో అయితే స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఇంకైతే చపాతీ ఎలా చేశానో చూసేయండి. అనేది ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఏం లేదు, గోధుమ పిండి ఒక 2 కప్పుల వరకు తీసుకొని అందులో కొంచెం ఆయిల్, సాల్ట్ అంతే యాడ్ చేసేసి మొత్తం కూడా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఇలా అయితే కలుపుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోకుండా కలుపుకుంటేనే బాగుంటుంది. మరీ పురుగైనా మనం చపాతీలు పామేటప్పుడు అంటే అలాగే మనం చపాతీ పిండి కలిపేటప్పుడే ఒక 1-2 లేదా బనానాస్ వేసుకుంటే మనకి మెత్తగా అనేది ఉంటాయి. కొంచెం థిక్గా కూడా చేసుకోవాలి. అప్పుడు మనం ట్రైన్ జర్నీస్కి అట్లా వెళ్తాం కదా, అలాంటప్పుడు కూడా మనకి కొంచెం గట్టిపడకుండా అనేది ఎంతసేపు అయినా మెత్తగా అనేది ఉంటుంది మార్నింగ్ కూడా.
కొంచెం తిక్కుగా పాముకుంటే మెత్తగా అనేది ఉంటాయి. నేను తీసుకున్న చపాతీ ముద్దని చిన్న చిన్న బాల్స్గా అయితే చుట్టేసుకొని చపాతీలు అయితే రోల్ చేసుకుంటున్నాను. నేను 2 టైప్స్గా అయితే ఇప్పుడు కాల్చి చూపించబోతున్నాను. పుల్కా అలాగే ఆయిల్ వేసి కూడా కాలుస్తున్నాను. ఇవి ఆఫ్ అవి ఆఫ్ అన్నట్టు కాలుస్తున్నాను. అన్ని చపాతీలు చేసి ఒకేసారి స్టవ్ అయితే వెలిగించేస్తాను. ఆఫ్ చేసి అదే ఇటువైపులో వెళ్ళి చేస్తా, అటువైపులో వెళ్ళి స్టవ్ అయితే వెలిగించను. అసలు మొత్తం గందరగోళం చేసేస్తాం కదా, అందుకని చపాతీలు అన్నీ రోల్ చేశాకే స్టవ్ అనేది వెలిగించుకుంటాను. ప్యాన్ పెట్టుకున్నాక బాగా హీట్ అవ్వాలి. హీట్ అయినాక మనం చపాతీ వేసుకొని రెండు వైపులు టర్న్ చేసుకొని లైట్ లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత జాలీలు అంటే చపాతీ అదే పుల్కా కాల్చుకోవడానికి అని చెప్పి బయట డిమార్ట్స్లో ఎక్కడైనా దొరికేస్తుంది. అదైతే అప్పుడప్పుడో తీసుకున్నాను. అప్పుడు నైట్లు తినేదాన్ని కదా, అప్పుడు చపాతీ అదే ఇలా పుల్కాలా చేసుకొని తింటాను. ఆయిల్ వేస్తే లావైపోతామని చెప్పి ఇలా అయితే తీసుకున్నా. అప్పుడప్పుడు పుల్కా చేస్తా, లేదంటే ఆయిల్ వేసి చేసేస్తాను. రెండు విధాలుగా చేయాలంటే కష్టమైపోతుంది కదా, అందుకోసం అని చేస్తే పుల్కా అయినా చేయాలి, లేదంటే ఆయిల్తో అయినా కాల్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఇంకైతే ఇలా అయితే ఒక 5 to 10 వరకు చేసాను. మిగతావన్నీ ఆయిల్ వేసేసి చేసేసాను. వీడియోలో అయితే రెండే చూపిస్తున్నాను. జస్ట్ లైట్గా మనకి కాల్చుకుంటే రెండు వైపులా సరిపోతుంది పుల్కా అనేది. అంటే ఇలా ఎందుకు పెనం మీద కాల్చాలంటే మనం డైరెక్ట్ దీని మీద వేస్తే ఆ జాలీలు ఉన్నాయి కదా, అది అందులో అతుక్కొని మనకి ఈజీగా అలా తిప్పడానికి రాదనమాట. అందుకని మనం అనేది దానిపైన లైట్గా కాల్చుకోవాలి. తర్వాత గ్రిల్ పైన పెట్టేసి ఈజీగా రెండు వైపులు టర్న్ చేసేసి కాల్చేస్తే పుల్కా అనేది అయిపోతుంది. చూసారు కదా, లేయర్లలో వేస్తుంది. మనకి ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇంకైతే ఇవి కాల్చేసాను. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఉన్న చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. బాగా హీట్గా ఉన్నప్పుడు కింద వైపు ఆయిల్ వేసుకొని చపాతీ వేసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే బాగుంటుంది. మొత్తం కూడా ఆయిల్ అంటేసి మనకి మంచిగా అనేది కుక్ అవుతుంది.
ఇంకైతే మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.